చేసి పోవచ్చు కదా.
వద్దు వద్దు ఉంది.
ఉండు ఉండు కొంచెం కొంచెం అంటాను చెప్పండి. ఓ ఒక ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాలు.
ఉన్-
ఆ పక్కన ఇంకా గుడి కాడ ఇంకా దారి చూసుకొని వస్తాం, అది కూడా తీసు.
మీరు అందరూ చెప్పండి, అందరూ చెప్పండి.
మనం మాట్లాడి మళ్ళీ ఏం మ్యాటర్ అని చెప్పు.
నిన్న ఈ విధంగా టైం ఇచ్చినారు కదా, అంత లోపల
ఇవన్నీ కూడా తీసుకున్నాను.
నాకు దావ చేయించిన లాపుతున్నారు. నమస్కారం. మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. మా రైతులకి యాభై మంది రైతులకి ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ న్యాయం చేయాలి. మాకు న్యాయం చేయాలి. ఈ గుడికి మా రైతులకి దారి చేసి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. పరిష్కారం చేయండి. ఇక్కడ ఒక గుడి కూడా ఉందినా, అది ఎప్పుడో పాతకాలం నుంచి ఉన్న గుడిని ఈ మధ్యలో రినోవేషన్ చేసినారు.
వీరభద్ర స్వామి. ఓకే ఓకే ఓకే
రినోవేషన్ చేసి కడితే ఆ గుడికి కూడా ఇప్పుడు మాకు దావలేదు. వచ్చి చూడండి మీరు, గుడులకు కూడా దావ మూవేసినారు నా. అది ఎప్పుడో కొన్ని ఏళ్ళ నుంచి ఉన్న దావ భూమి, అది గుడి. ఆ గుడిని ఇప్పుడు అందరూ కలిసి రినోవేషన్ చేసుకున్నాం. పాడుపడిపోయినట్లు ఉండదు కదా, ఎట్లుంటే బాగుండదని రినోవేషన్ చేసుకుంటే ఆ గుడికి కూడా మాకు దారి లేదు. అంతేనా? మాకు దయచేసి ఈ సమస్యని మాకు పరిష్కారం చేయండి.
ఆ ఎవరెవరు ఆ మనుషులు అబ్జెక్షన్ మనకి ప్రాబ్లం చేస్తున్నారు
ఇందులో అక్కడ దావ మూసిన వాళ్ళు ఎవరు అంటే వెంకటాద్రి, ఆయన కొడుకు అశోకు, వాళ్ళ కుటుంబ సభ్యులు.
తెలుసు.
వాళ్ళకి ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉండారు, నాయకులు, వాళ్ళ నాయకులు సపోర్ట్ చేస్తూ ఉండారు.
పేరు చెప్పురా.
ఇక్కడ మేము వచ్చి ఇక్కడ అడిగితే మాకు నాయకులు వచ్చినప్పుడు కూడా మీరు ఉండేది కొంతమందే, మా ఊర్లో మా రెండు వందల యాభై మేము ఉండాము, రెండు వందల యాభై మంది మా వాళ్ళే, మీరేం దౌర్జన్యం చేస్తే మా మీదకి వస్తూ ఉండారు, మేము మిమ్మల్ని కొడతాం, చంపిన నరికే వాళ్ళని అడిగలేదు, మా భూమిలోకి రాండా కాళ్ళు నరికేస్తాము అనేసి మా మీద దౌర్జన్యంగా చేసి మాట్లాడుతున్నారు నా వాళ్ళు. దీంట్లో మోహను అమారు మాట్లాడినాడు, మళ్ళీ రామ్ గన్న వాళ్ళంతా వచ్చి ఆ యొక్క వచ్చి ఇక్కడ మాట్లాడుతుంటే మా భూమిలో మీరు ఎందుకు మాకు సాయం చేయండి అంటే ఆయమని కూడా తిట్టినాడు. తలకాయలు ఎత్తుకొని రాండా, రెండు తలకాయలు ఎత్తుకోరాండా మళ్ళీ చూసుకుంటామని చెప్పేసి కూడా పోయినారు.
కీలబొట్ల భూమి.
ఇది మళ్ళీ ఇంకోటి ఏమరా అంటే ఇది ఈ పక్క ఉండే వాళ్ళకి ఇది కీలపట్ల భూమి, మీకు మేము దావ ఇచ్చేదానికి అయ్యలేదు. మేమందరూ ఇదంతా ముగిలేపల్లి భూమినా, ఇక్కడ కీలపట్ల డివిజన్కి సంబంధించిన భూమి యాది లేదు. జరవారపల్లి అని ఊరున్నా కూడా కానీ రెవెన్యూకి సంబంధించిన విలేజ్ వచ్చేసి ముగిలేపల్లి విలేజ్, ఇదంతా ఈ పక్క ఉండేదంతా. మళ్ళీ కీలపట్ల అనేసి మమ్మల్ని అన్యాయంగా చేసి ఇట్లా చేస్తున్నారు. దయచేసి అధికారులు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేసి ఈ సమస్యను పరిష్కరించం చేయాలనేసి చేతులు ఇచ్చి కోరుకుంటాను. లక్ష్మీకుమారు గోవిందప్ప కొడుకు. ఈ పక్క ఒక దగ్గర దగ్గర దాదాపుగా ఒక వంద ఎకరాలు ఉంటాయన్న. మామిడి తోపులు ఉన్నాయి, మామూలుగా పంటలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆవులు మేపుకునే రైతులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏమైందంటే మాకు తెలియక ముందు నుంచి, మా నాయన వాళ్ళు తెలియక ముందు నుంచి ఇక్కడ ఒక దావ పోతాను నిన్న. వీటి నుంచి ఒక ఊరు జగమార్ల ఆటి వరకు, ఆటి నుంచి తుంపాలెము తుంపాలెం వరకు వీళ్ళు ఆటికి దావ పోయి వచ్చే దావన. ఇది ఏం జరిగిందంటే వాళ్ళకి ఏమైందో మనకి తెలియదు. అది ఆ పక్క భూమిలో ఉండే వాళ్ళు ఏం చేసినారంటే ఉండే దావని మేము ఒక ఒకసారి ఆల్రెడీ ఐదేళ్ళకు ముందు ఏం చేసినామంటే మామూలుగా బండి బాట ఉన్న ఉంటాను దావని మేము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకుని ఒక అరవై వేలు పెట్టి అందరూ కలిసి దారి చేపించుకున్నాం.
చేపించుకున్నాం.
మేమందరూ కలిసి రైతులు ఆ పక్క ఎవరెవరైతే పోతారో అందరూ దారి చేపించుకున్నాం. తర్వాత ఏమైందంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి దీంట్లో ఏం జరిగిందంటే వాళ్ళకి ఏమైందో తెలియదు మనకి. వాళ్ళు ఏం చేసినారంటే నైట్కి నైటే దావ ఎత్తేసినారు ఎవరికి తెలియకుండా. మళ్ళీ ఇక్కడ ఏమంటే మా ఊరు నుంచి స్టార్టింగ్ నుంచి అక్కడ ఎండింగ్ ఆ గుట్లు కనబడతాయి చూడ, ప్రతి ఒక ఒక సెంట్ దా నుంచి ప్రతి ఒక్క అడుగు సెటిల్మెంట్ భూమి అందరూ రైతులు కావాలనేసి వదులుకోండేది. వీళ్ళు మాత్రం మా సెటిల్మెంట్ భూమి మేము వదిలేదు అనేసి వాళ్ళు అబ్జెక్షన్ చేసుకున్నారు.
మేము మొదలు.
కోర్టుకు పోయినారంట, అది మాకు తెలియదు. ఇక్కడేం ఊర్లో మాకు మామూలుగా ఏమంటే ఓ నలుగురు రైతులు చేరి వదిలిపించేస్తాం దావా అని చెప్పినారు కాబట్టి మేము కోర్టు వరకు కూడా పోలేదన్న. ఇప్పుడు మాకు ఏం తెలియదంటే మేము దీని గురించి పోరాడుతూ ఉంటే మాకు తెలియంది ఏమంటే కోర్టుకు పోయినారు, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు, మీరు ఆ భూమిలోకి పోవద్దండ అని చెప్పినారు. ఓకే, మేము ఆ భూమిలోకి పోలేదు. ఈ భూమిలో వాళ్ళు ఏం చేసినారంటే మీరు దోవ వదలలేదు కదా ఎవరికి, మీకు ఒకరు మాత్రమే దావ వదులుతాము అనేసి ఇక్కడ దావ నిలేసింది వాస్తవం. ఎంఆర్ఓ గారు వచ్చినారు, ఇది నాలుగేళ్ళ నుంచి జరిగిండేది. ఎంఆర్ఓ గారు కూడా మీరు చేసిండేది అన్యాయం అనేసి వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి ఎవరికి దారి చూపించలేదు. మళ్ళీ ఫైనల్గా ఇప్పుడు ఏం చేసినారు, వాళ్ళు డబ్బులు ఇచ్చినామంటా ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉండేది డబ్బులు ఇచ్చినాము ఎంఆర్ఓ గారికి అనేసి, వాళ్ళకి అమ్మేసినాము, మేము అమ్మిచ్చేసినాము డబ్బులు ఇచ్చేసి అనేసి వీళ్ళకి ఎవరికి తెలియకుండా దావ చేపించినారనా. ఒకరికి ఎవరైతే అన్యాయం చేసి ఒక యాభై ముప్పై మంది ముప్పై నుంచి యాభై మంది రైతులకి ఎవరైతే అన్యాయం చేసి దావ మూసేసి దావా మూసేసినారో వాళ్ళకి మాత్రము ఈ భూమిలో డీకేటీ అనేసి ఒకరికి మాత్రము దావ చేసి వదిలినారు. మేమేమంటున్నామంటే ఆ రోజు వచ్చిన ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళకి మేము రెస్పెక్ట్ ఇచ్చి, సరే సార్ మీరు ఒక నెల రోజులు టైం అడుగుతున్నారు కదా, మేము దానికి ఒప్పుకుంటాము అనేసి వాళ్ళు చేసిన రోజు మేము ఎవరు వాళ్ళని ఎవరు అబ్జెక్ట్ చేయలేదు. ఆ ఎంఆర్ఓ గారు సార్ ఏం చెప్పినారంటే ఒక నెల రోజులు టైం ఇవ్వండి, మీకు మేము దారి చూపిస్తాము అనేసి మాకు అందరికీ మాట ఇచ్చినారు. మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయన్న.
ఇప్పుడు మాకేం చెప్తున్నారంటే వాళ్ళది అది సెటిల్మెంట్ భూమి, ఈడ ఒకరికి మాత్రం ఇచ్చేసినారు. ఇప్పుడుండే ప్రస్తుతం ఎంఆర్ఓ గారు ఏమంటారంటే ముందు ఆల్రెడీ ఒక ఎంఆర్ఓ ఇచ్చేసినారు, మా నుంచి ఏమయ్యలేదు, మీ బాధ ఎట్లుంటే అట్లా పడుకోండా అంటా ఉన్నారు. మేము యాటికి పోయినా మాకు న్యాయం జరగలేదన్నా. మేము యాటికి మా శాసన సభ్యుల దగ్గరికి పోయినా కూడా ఏదో మీ సమస్య మీరు మాట్లాడుకోండా, మీ ఊర్లో సమస్య మాట్లాడుకోండా అంటున్నారు. మాకు ఇంతవరకు ఏడా న్యాయం జరగలేదన్నా. మాకు దయచేసి న్యాయం జరిపించండి. ప్రభుత్వం కూడా ఒకరికి న్యాయం చేస్తుందా? ఎవరైతే అన్యాయం చేసి ఒక ముప్పై నుంచి నలభై మంది యాభై మంది రైతులకు అన్యాయం చేసిన వాళ్ళకి న్యాయం చేస్తుందా? వాళ్ళకి ఒకరికి ఎట్లా దావ చూపిస్తుంది? డీకేటీ ఉండొచ్చు, అది చట్టం ఉండొచ్చు. చట్టంలో నుంచి ఒకరికి నలుగురికి కావాలంటే వాళ్ళు న్యాయంగా ఉంటే గవర్నమెంట్ తీసి ఇవ్వాల్సింది, అందరూ ఒప్పుకుంటాం, చట్టం పరంగా పోతాము. కానీ ఇంతమందికి అన్యాయం చేసిన వాళ్ళకి గవర్నమెంట్ కూడా కానీ ఎంఆర్ఓ గారు కూడా కానీ కుమ్మక్కయ్యి ఎట్లా దావ చేయిస్తారు?
హలో, అవునా, చెప్పండి సరే,
అంతేనా? నమస్తే. మాకు అందరూ కలిసి న్యాయం చేయండి, మాకు అంత అన్యాయం జరుగుతుంది.
మాట్లాడుతున్నాను.
ఎవరు పోయిన సమస్య అని అన్నా వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనేసి అందరూ పార్టీల మీద రుద్దేస్తుంటారు. మా సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదు.
ఒక ఆయన
దయ
ఇంకొంచెం దగ్గర పండి నీట్గా.
అది మైక్లో ముందర నిలబెట్టుకున్న వాళ్ళు చిన్నపిల్లలు, మైనర్ కూడా పేరు లేవు. వాళ్ళ భవిష్యత్తు ఏమవుతే కేసు పెట్టినారు.
వాడిని కూడా పిలుచుకోండి అతని దగ్గరికి. వాడిని పిలుచుకొని తీస్తే సరిపోతుంది.
వీళ్ళది చేయను, వీళ్ళ అమ్మ మీద వీళ్ళది అందరిది ఒక కుటుంబం కలిసే ఉండారు. వీళ్ళకి ఏమంటే వాళ్ళ జీవనార్థము, వాళ్ళకి ఏమంటే రోజుకి పనికి పోతే ఇది అవుతుంది లేదంటే లేదు. అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఆడ వాళ్ళ భూమిలో మామిడి చెట్లు పెట్టుకుంటున్నారు జీవనార్థం అనేసి. ఇప్పుడు ఏమైనా సమస్య ఉంటే వాళ్ళకి ఏమన్నా రికార్డు ప్రకారం పరంగా ఉంటే వాళ్ళకి ఎవరైతే ఎంఆర్ఓ గారు కూడా కానీ విఆర్ఓ కానీ ఎవరైతే ఇచ్చింటారో వాళ్ళనే పిలుచుకొని వచ్చి దాన్ని పరిష్కారం చేసుకొని ఉండాల. కానీ వాళ్ళు అట్లా చేయకుండా అన్యాయంగా వీళ్ళు చెట్లు పెట్టుకుని మామిడి చెట్లు పెట్టుకుంటా అంటే వచ్చి వాళ్ళనే కొట్టి వాళ్ళనే ఈడ్స్ అంత పక్కకు ఆడపిల్లలు ఉండారు, మా అంత ఉండారు, వాళ్ళందరినీ కొట్టి ఈడ్స్ పక్కకు బారేసి ఇప్పుడు వాళ్ళ మీదే ఎఫ్ఐఆర్ కట్టించినారు. ఎఫ్ఐఆర్ అన్యాయంగా ఎఫ్ఐఆర్ కట్టించి వీళ్ళు ఫస్ట్ వాళ్ళు కొట్టినారనేసి కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు దాని మీద ఏమి యాక్షన్ తీసుకోలేదు. చిన్న పిల్లల మీద కూడా వాళ్ళు ఉంటే వాళ్ళని కొట్టినారు. వీళ్ళు కంప్లైంట్ ఇస్తే అది ఏమీ న్యాయం చేయలేదు వాళ్ళకి. మళ్ళీ ఈ రోజు ఏం చేసినారంటే ఎఫ్ఐఆర్ కట్టేసినాం కదా మళ్ళీ మాట్లాడదామని పంపించేస్తే కూడా ఈరోజు మళ్ళీ దౌర్జన్యంగా జేసీబీ తీసుకొని వచ్చి ఎవరు లేని టైంలో ఆ దారిని మళ్ళీ ఆ దారిని ఆ చెట్లని పెరిగేదానికి వచ్చినారు.
ఇస్తే కోర్టులో చూసుకోవాలా.
ఈ మరి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఏమైనా ఉంటే చట్టపరంగా కానీ కోర్టులో కానీ మన అధికారుల దగ్గర కానీ చూసుకోవాలి. కానీ వాళ్ళ మీద దౌర్జన్యంగా మళ్ళీ వచ్చి ఎలా చేసి పెట్టి చెట్లు పెరికి ఇది చేస్తారన్నా, ఇది అన్యాయంగా చేస్తూ ఉండారు.
కాబట్టి న్యాయం చేయి.
ఇది కాబట్టి అందరికీ న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటా ఉన్నాం.
ముందు మేము వస్తామని దారి ఇక్కడి నుంచి అక్కడి ఇంకా ఇట్లొచ్చి ఇట్లా గుడికి మా ల్యాండ్లకంతా ఇక్కడే ఈ దారిలోనే పోతా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు అక్కడ దారి అక్కడి ఇంకా ఇక్కడ వరకు దారి క్లోజ్ చేసేసినారు కాబట్టి మాకు దారి లేదు. ఇప్పుడు దానివల్ల వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మాకు ప్రెజర్ చేస్తున్నారు. తులసి, అశోకు, స్వా కెం వెంకటాద్రి స్వామి వీళ్ళు ఆ దారి ఇప్పించాలని మేము అధికారులతో అందరితోనూ కోరుతున్నాము.
ఇంకోటి
కా కావున
అబ్జెక్షన్
దయచేసి న్యాయం చేయండి.
వీళ్ళు దయచేసి న్యాయం చేయాలని కోరుకుంటూ.
ఉండు.
ముందు ఎంఆర్ఓ మాట్లాడినారు కూడా చూడద్దాం.
అదే నేను ఎఫ్ఐఆర్ చేసి మళ్ళీ అది చెప్పలేదు వాళ్ళు. నేను ఎఫ్ఐఆర్ చేసి మళ్ళీ కేసు పెట్టినాను. చెప్పలేదు కదా వాళ్ళు. మళ్ళీ
రైట్లో.
హలో హలో, నువ్వే చేసి మళ్ళీ నేను రిటర్న్ చేస్తే నేను బిజీ. ఉండమ్మా, నేను జరారు పిల్ల, నువ్వేడ? సరే సరే, ఉండు మళ్ళీ.
ఇక్కడ ఉన్నారు.
నమస్కారం అన్న, నమస్కారము. మరి ఒక నూరు ఇన్నూరు ఏళ్ళకి ముందు దారి పోతా ఉంది. ఈ దారి అదే వెంకటాద్రి, అశోక, తులసి, ఆ అమ్మ లక్ష్మీదేవి వీళ్ళు ఏం చేసినారంటే పక్క భూముల వాళ్ళు గొడవపడి వాళ్ళు దారి రేయికి రేయే మూసేసినారు.
ఇంకొంత ఇంకొంత దగ్గర పట్టు.
ఆ రేగిరి మూసైన తర్వాత మేము కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి, సచివాలయానికి పోతే ఎవరు పట్టించుకోవడం లేదు. నాలుగేళ్ళ నుంచి ఇదే మేము అవస్థపడుతున్నాం. దయచేసి యా యాడికి పోయినా వాళ్ళు కోర్టులో వేసుకున్నారు సెటిల్మెంటు, మేమేం చేయలేము, మీరు ఊర్లో కూర్చొని మాట్లాడుకుంటా అంటారు.
తెచ్చి పెట్టింది.
ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకుంటే లేదు.
వాళ్ళకి మాత్రమే
వాళ్ళకి మాత్రము ఇదే ఎంఆర్ఓ గారు అంత ఆఫీసర్లంతా వాళ్ళకి వాళ్ళకి మాత్రం దావిప్పించినారు.
పోలీస్ ప్రొటెక్షన్, పోలీస్
అదే ఎంఆర్ఓ ముందున్న ఎంఆర్ఓ గారు, సిఐ గారు ఇక్కడ చూసుకొని పోయి వాళ్ళు మీరు వదిలితే వాళ్ళు వదులుతారు లేదు వదలరు అని చెప్పేసి వాళ్ళు చెప్పినారు. అంతటితో గమనం అనుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు స్టే తెచ్చుకో పెట్టుకున్నారు. ఇప్పుడు ఏమంటారంటే వాళ్ళు స్టే తెచ్చుకున్నారు, మేమేం చేయలేము, మీరు ఊర్లో సమస్య మాట్లాడకుండా అని వాళ్ళు అంటారు. కాబట్టి ఊర్లో న్యాయం మాట్లాడదామంటే అందరూ ఒకటిగా ఉంటే ఒక నలుగురు మాత్రం వాళ్ళని కానీయకుండా చేస్తున్నారు. వాళ్ళ పంచాయతీకే రానిచ్చరు.
వాళ్ళ పేర్లు చెప్పు
ఒక జనార్దన్ గౌడు, ఒక శా ఒక రామచంద్ర, ఒక మోహన, ఇంకొకడు సోమసాగర్ సోమసాగర్ గౌడ్తో మన పని వద్దు. మనూరు ఇదే సోమసాగర్ గౌడు మనోళ్ళకి ఇన్నుట ఇండ్లు ఉన్నారు, న్యాయం చేస్తాం మేము అని మాకు చెప్పినాడు.
చెప్పు. కత్తులతో
వచ్చి రెండు మాటలు వచ్చి గమన వెళ్ళిపోయినాడు. అమర్నాథ్ రెడ్డి పోయి ఏం సేకరా దాన్ని పోయి క్లియర్ చేయకూడదంటే అన్న ఆడికి పోతే వాళ్ళు ఒకరు కూడా ఒప్పుకోవాలని చెప్పేసి సైగ్గా పూడుస్తా ఉన్నాడు.
క్లియర్ అయిపోయింది అంటాడు,
ఇదే సోమసాగర్ గౌడ్ వచ్చి నన్ను కూడా అమర్నాథ్ దగ్గరికి పోతే ఏం సేకరా ఇది ఇట్లుండదు, అదే అమర్నాథ్ రెడ్డి మీరు నా దగ్గర రావద్దండా ఎంఆర్ఓ గారితో పోయి మాట్లాడుకున్నా అని చెప్పేసినాడు.
క్లియర్ చేయిస్తారు వాళ్ళు.
క్లియర్ చేసిస్తారు వాళ్ళు. పోలీసు వాళ్ళ దగ్గర పోండి. పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే ఆ కొట్టిన దెబ్బలు తిన్న వాళ్ళకి కేసు కట్టరి, దెబ్బలు కొట్టిన వాళ్ళని వదిలేసిరి. వీళ్ళు మాత్రము పొద్దు వేదంగా లోపల పెట్టుకొని నిన్న దినము పంపించినారు ఆదివారం.
నరకుతాము.
ఈడో వచ్చి అదే మోహన్ అనేవాడు న్యాయంగా వచ్చినవాడు పెద్ద మనిషిగా వచ్చినాడు, పెద్ద మనిషిగా రావాల, న్యాయం చేయాల.
ఓ అదే కదా చెప్తాను.
వచ్చి మా ఇల్లు ఇండ్లు ఉన్నాయి, మిమ్మల్ని ఏడు నరుకుతాము, తలకాయలు ఎత్తుకొని పోతాము, ఏం చేస్తారో చేయండి అనేసి బెదిరించి ఆ ఎంఆర్ఓ గారిని పెట్టుకొని దారి చేసుకొని పోతుంది. మళ్ళీ ఎంఆర్ఓ గారు ఒక నెల టైం తీసుకుంటే పెద్ద మనుషులంతా అడుక్కుంటే దారి గుడికి మీ ముప్పై నలభై మంది రైతులకి దారి చేసిస్తాము, నా మాట వినండి అని న్యాయం చేసినాడు. కానీ ఒక ఆఫీసర్కి మనం గౌరవం ఇవ్వాలని చెప్పేసి మేము న్యాయంగా ఉండి ఒప్పుకుని ఈ గుడికి
ఈ గుడిగా?
రైతులకి అందరికి.
రైతులకి గుడికి అందరికీ దావ చేపిస్తాను, నన్ను నమ్మండి అని వచ్చి ఈ గుడి వీరభద్ర స్వామి గుడిలో పడి మొక్కి ఈ దేవుని సాక్షిగా నేను దారి చేసిస్తాను, మీరు గొడవలు పడద్దండా అని చెప్పినప్పుడు మేము సరే ఒక ఆఫీసర్ వచ్చినారు, ఆయన మనం ఏం మాట్లాడకూడదు, దారి చేస్తామని చెప్పి అందరూ సర్దుబాటు చేసుకొని వెళ్ళిపోతుంది. ఆయన పోయినోడు ఆయన ఇప్పుడు లేడు. ఇప్పుడు ఉండే ఎంఆర్ గారు ఏమంటారంటే నాతో నాతో కాదు, ఆర్డీ మేడం తిరిగి పోండా, కలెక్టర్ తిరిగి పోండా, కలెక్టర్ తిరిగి పోతే మూడు మాటలు రండి ఆయన మూడు మాటలు పోతే ఎంఆర్ఓ గారు ఫోన్ చేసినాడు, ఏం చెప్పినా మాకు తెలియదు, వీడికి వస్తే మేము కోర్టులో ఉండాది, మేమేం చేయలేము, మీరు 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 మాట్లాడుకోండి అని ఎంఆర్ఓ గారు అంటారు, ఆర్డీ మేడం అంటారు.
ఆరు సెంట్లు పైన రాయించింది.
ఆర్డీ మేడం వచ్చిపోయింది, ఎంఆర్ఓ మేడం రెండు మాటలు వచ్చిపోయింది. ఎవరు వచ్చినా మాకేం న్యాయం చేయలేదు. మమ్మల్ని మాత్రం పోలీస్ చుట్టూ తిరిపిస్తున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిస్తున్నారు. ధన్యవాదాలు. మాకు నమస్కారం చేసి మాకు.
అప్పుడు చెట్లు తీసుకున్నారా?
మామిడి చెట్లు కూడా తీసుకో.
ఈడ ఫోటో ఈడ ఉంది చూడండి.
అందరూ కలిసి దా ఇది గుడి రెనోవేషన్ చేపిస్తున్నాం. ఇక్కడ రాండి, విగ్రహం ఒకసారి పాతకాలం విగ్రహము ఎట్లుందో ఒకసారి రండి మీరు. నమస్కారం. మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. మా రైతులకి యాభై మంది రైతులకి ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి. ఈ గుడికి మా రైతులకి దారి చేసి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
సార్, బండమీద జాయర్పల్లి చిన్నక్క కోడలు రామకృష్ణ మర్దాలు రఘు భార్య. ఈడ దావు ఎన్నో ఏళ్ళ నుంచి ఉండదు సార్. ఈరోజు వాళ్ళు వచ్చి మమ్మల్ని దావ కొట్టేసి ఇజ్జేసి నామోదానం చేసి దావే లేదు ఈడ వాళ్ళకి.
దావ లేదు,
దావే లేకుండా ఉంటే వాళ్ళు వచ్చి మా మీద అగుదనం చేసి కొట్టి అంత నాలగోళం చేసి వాళ్ళు ఆడబిడ్డలను కూడా కొట్టినారు సార్. వాళ్ళు ఆడబిడ్డలంతా కొట్టి మగబిడ్డ మీద కూడా వాళ్ళు కేసు ఇచ్చినారు.
ఎవరు కొట్టారు?
వీళ్ళే అశోకులు, అశోకులు జన
జన ఏడాడు?
అందరి పేర్లు
మొన్న లేడు కదా
అశోకు, వెంకటాద్రి, వాళ్ళు ఇంకో పేరేమే తులసి, వీళ్ళు సార్. వీళ్ళు ఎంత అగ్రగుణం చేసి ఎట్లా కొట్టినారు, పలిచి పలిచి మార్షట్లు నాటుతా అంటే పలిచి పలిచి కొట్టినారు సార్. కొడి కొరికేసి రాయితో గుద్దేసి అంత పని చేసినారు సార్. వాళ్ళు కేసు ఇచ్చినారంటే వాళ్ళు అలో చేసుకోలేదు సార్. సార్ కేసు ఇచ్చిన దానికి మీరు ఎందుకు మాట్లాడతారు, మీరు ఎందుకు పోయినారు అక్కడికి అని చెప్పి అడుగుతారు వాళ్ళు మమ్మల్ని.
ఎవరు అలో చేసుకోలేదు?
పోలీసు వాళ్ళు సార్, సిఎస్ఆర్ వాళ్ళంతా.
ఏం
ఫస్ట్ మేము ఇచ్చినాం సార్.
ఫస్ట్ మేమే ఇచ్చింది ఫస్ట్ కేసు, వాళ్ళు పట్టించుకొని కూడా లేదు.
దాన్ని పట్టించుకోలే. ఫస్ట్ ఈ దారి నాదే సార్, ఫస్ట్ ఈ దారి నాదే. యాభై సెంట్లు పోతా ఉంది. ఈ పక్క దారి కావాలని ఎంఆర్ఓ మాకు అమ్మేసినారు మూడు లక్షలకి అని చెప్పి దౌర్జన్యం చేసి వాళ్ళు పోతున్నారు సార్. ఈ దారి వెంకటాద్రి, అశోకు, లక్ష్మీదేవి, తులసి.
ఎవరు?
మేము మామిడి చెట్లు నాటుతా అంటే మొన్న దారి లేదు అని చెప్పి మామిడి చెట్లు నాటుతా అంటే ఎంఆర్ఓ మాకు అమ్మేసినారు, మేము పోతాము ఆ దారిలో, నీది ఆడింది డీకేటీ పట్ట క్యాన్సిల్ చేస్తామని చెప్తున్నారు సార్ వాళ్ళు. ఎంఆర్ఓ క్యాన్సిల్ చేసి ఇచ్చేసినాడు అనేసి.
యాభై ఇల్లు దావ ఉన్నాయి.
నిన్న
కూతురు మా నాయన కాదు, వాళ్ళ నాయన జాగా తీసినప్పుడు ఇంకా మేము నేల తీసినప్పుడు ఇంకా మాకు ఇదే దావునింది సార్. ఈ పొద్దు దోవలేదు, ఎవరికి దోవే లేదు, మీకంతా దోవలేదు అని అంటున్నారు. ఇప్పుడు మా కీలబట్లుంది, నరుకుతాము, కత్తులు ఎత్తుకొని
పేర్లు చెప్పు వెంకటాద్రి పేర్లు
అనేసి అంటారు సార్ వాళ్ళు. కొట్టేదానికి వస్తారు మనుషులు ఇదంటారు. మోహనాగాడు మోకాలు కాడికి నరికేస్తాను అంటారు, తలకాయలు తెగ నరుక్కొని ఎత్తుకొని రండి అంటారు వాళ్ళు.